సందర్భంగా మదర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. నిన్న జరిగిన మా పార్టీ నాయకురాలు విడదల రజనీ విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నాము. పిఏ అయిన శ్రీకాంత్ అనే తన పిఏ అయిన శ్రీకాంత్ అనే అతన్ని అక్రమంగా అరెస్ట్ చేస్తుంటే, అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకోవాలా? అరెస్ట్ గల కారణాలు అడగడం కూడా ఒక నేరమా? పోలీసులు ప్రశ్నిస్తే మహిళ అని కూడా అని చూడకుండా దాడి చేస్తారా? చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే రౌడీలాగా వ్యవహరించడం చూస్తుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ స్థాయిలో దిగజారిపోయాయో దానికి గల కారణాలు ఈ ఘటన ఉదాహరణ. సిఐ సుబ్బరాయుడు నాయకుల మీద ఈ విధంగా కక్ష సాధింపు పాల్పడితే టీడీపీ నాయకులే ఎమ్మెల్యేలు నియమించుకున్నారు. మంత్రి విడదల రజని వడ్ల చిలకలూరిపేటలో రూరల్.